ఉన్నటువంటి తరుణంలో ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని ఆవిర్భావం చేసి తొమ్మిది నెలల కాలంలోనే అధికారంలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఆనాడు నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతనే కూడు గూడు గుడ్డు అనేటువంటి అట్టడుగు స్థాయి వర్గాలకి అందించినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారిది. అదేవిధంగా ఎన్నికల్లో కూడా చూసినట్లయితే ఆ రోజు ఎనభై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో అన్ని వర్గాలు, అన్ని కులాల వాళ్ళకు కూడా పాలనలో భాగస్వామ్యం కల్పించిన ఘనత నందమూరి తారక రామారావు గారిది. అన్ని కులాలకు ఆ రోజు డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్సు, రకరకాల బీసీ కులాలకు చెందినటువంటి వ్యక్తులకైతేనేమి, మైనార్టీ సోదరులకైతేనేమి అందరూ కూడా ఆ రోజు శాసన మండలి, శాసనసభలో అవకాశం కల్పించినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ఆ రోజు చూసినట్లయితే ఎనభై మూడుకు మనం చూస్తే ఎక్కడ కూడా బీసీలు అనే వాళ్ళు స్థానిక సంస్థల్లో ఎక్కడ ఉండేవాళ్ళు కాదు. ఆ రోజుల్లో సమితులు ఉండేవి. సమితులు ఉంటే అదేవిధంగా సమితుల్లో కానీ జిల్లా పరిషత్తులో కానీ ఏ ఒక్క చిత్రపటం కూడా బీసీలు ఉండేది కాదు. కానీ నందమూరి తారక రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇరవై పర్సెంట్ ఇవ్వడం జరిగింది. రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే అదేవిధంగా ఎంపీటీసీ సభ్యులుగా, మండల పరిషత్ అధ్యక్షులుగా, జిల్లా పరిషత్ సభ్యులుగా బీసీలు వచ్చారంటే అది నందమూరి తారక రామారావు గారి ఘనత. అదేవిధంగా అనంతపూర్ జిల్లా జిల్లా పరిషత్లో చూస్తే ఎనభై ఐదుకు మునుపు ఏ ఒక్క బీసీ చిత్రపటం అక్కడ ఉండేది కాదు. ఎనభై ఐదు తర్వాతనే మొట్టమొదటిసారిగా లింగరాజుకు అవకాశం జరిగింది, బోయ కులానికి చెందినటువంటి వ్యక్తి. అదేవిధంగా తర్వాత తొంభై ఐదులో నాకు అవకాశం వచ్చింది, నేను కురుబ కులస్తుంది. అట్లే కంటిన్యూషన్గా తీసుకున్నట్టయితే ఈరోజు అత్యధిక భాగం నైంటీ పర్సెంట్ బీసీల యొక్క చిత్రపటాలు జిల్లా పరిషత్లో ఉన్నాయంటే అది నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారి ఘనత అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇరవై పర్సెంట్ ఉండే రిజర్వేషన్లు ముప్పై నాలుగు పర్సెంట్లకి రిజర్వేషన్ పెంచడం జరిగింది. తద్వారా బీసీలంతా కూడా సర్పంచులు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, మండల ప్రెసిడెంట్స్ అయితేనేమి ఎక్కువ సంఖ్యలో బీసీలు రావడం జరిగింది. ఇవన్నీ కూడా గమనించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అదే ముప్పై నాలుగు పర్సెంట్ స్థానే ఇరవై పర్సెంట్లు కుదించడం జరిగింది. అంటే దాదాపు పదహారు వేల పోస్టులు పోయినాయని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అదేవిధంగా మనం చూస్తా ఉన్నాం, ఇదే జిల్లా, ఈ జిల్లాలోనే ఆ రోజుల్లో ఎవరు చూసినా కూడా ఎంపీలు కావాలంటే బీసీలు ఎవరు ఉండేవాళ్ళు కాదు. కానీ మొట్టమొదటిసారిగా తొంభై తొమ్మిదిలో వాల్మీకి సోదరుడు కాలువ శ్రీనివాస్ అనంతపూర్ పార్లమెంట్ మెంబర్గా, తర్వాత నేను వచ్చా. నేను ఆ ఇద్దరు కూడా తొంభై తొమ్మిదిలో వచ్చాం. తర్వాత క్రమంలో నిమ్మల కృష్ణప్ప రెండు సార్లు ఎంపీగా కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మంత్రిగా రామచంద్రారెడ్డి గారికి అవకాశం ఇచ్చారు, కాలువ శ్రీనివాస్ గారికి ఇచ్చారు. అంటే మంత్రులు అనంతపూర్ జిల్లా అంటే బీసీ జిల్లా. ఈ బీసీ జిల్లాకి బీసీలకి ఎక్కువ భాగం అవకాశం ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. భవిష్యత్తులో కూడా బీసీలకి పెద్ద పీట వేస్తారు తెలుగుదేశం పార్టీ. ఈరోజు సామాజిక న్యాయం అని చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మీరు చూస్తే ఈ సామాజిక న్యాయం అంటే మనం చూస్తే పార్ల ముఖ్యంగా మనకి మన అసెంబ్లీలో ఎవరైతే మంత్రిమండలిలో ఉన్నారో వాళ్ళంతా కూడా చూస్తే బ్యాక్ బోన్ లో ఉన్నారు బీసీలంతా. ఎక్కడ కూడా ముందు వరుసలో లేరు. ఏదైతే ఫైనాన్స్ ఉంటుందో, ఏదైతే మంచి మినిస్ట్రీ ఉంటుందో వాళ్ళంతా కూడా అగ్రవర్ణాలు మాత్రమే ఉన్నారు. మన దాంట్లో చూస్తే మీ అందరికీ తెలుసు, యనమల రామకృష్ణుడు అయితేనేమి, దేవేంద్ర గడ దేవేంద్ర గౌడ్ అయితేనేమి, అదేవిధంగా అయ్యన్న పాత్రుడైతేనేమి, అదేవిధంగా చాలామంది బీసీలు కూడా ఒక చంద్రబాబు నాయుడు గారు గౌరవించడం కూడా జరిగింది. కాబట్టి మనమంతా కూడా ఆలోచన చేయాల. అదేవిధంగా ఆ రోజు చూస్తే పద్నాలుగులో కార్పొరేషన్లకు డబ్బులు ఇచ్చి ఆ కార్పొరేషన్ ద్వారా బీసీలకు సంబంధించినటువంటి ఏవైతే కులాలు ఉన్న కులాలని కులాలకు సంబంధించినటువంటి ఫెడరేషన్స్కి డబ్బులు ఇచ్చి గౌరవించి ఆ ఫెడరేషన్ ద్వారా ఆ కులాలకి న్యాయం కూడా చేయడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అరవై మూడు కార్పొరేషన్లు అంట, ఫెడరేషన్ అంట, తూట బొట్టు కూడా ఒక్క పైసా కూడా రిలీజ్ మాత్రం కాలేదు. అరవై మూడు ఏదైతే ఉన్నాయో ఫెడరేషన్ నుండి చేరు కుర్చీ మాత్రమే ఇచ్చారు తప్ప ఎలాంటి నిధులు ఇవ్వలేదు. అందరూ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా బీసీల మీద ఈరోజు దాడులు, మాట్లాడితే కేసులు, మాట్లాడితే త్రీ not సెవెన్లు, ఫోర్ ట్వంటీలు, ఈ విధంగా ఈరోజు అరాచకమైనటువంటి ప్రభుత్వం రాజ్యం వెళుతా ఉంది. అసెంబ్లీలో అచ్చెన్నాయుడు గారు మాట్లాడితే ఆయన మీద అరవై రోజులు జైలుకి, కొల్లు రవీంద్ర గారు మాట్లాడితే ఆయన జైలుకి పంపించడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రశ్నించే వాళ్ళందరికీ ఈరోజు జైలుకు పంపించడం జరిగింది, కేసులు బనాయించడం జరుగుతూ ఉంది. అయితే ఒక్కసారి మనం కూడా మన నాయకుడు ఆ విధంగా కాదు, న్యాయంగా పోవాలి, ధర్మంగా పోవాలి, న్యాయ పరిపాలన చేయాలనేటువంటి దృక్పథంతో ఆనాడు ముందుకు పోవడం జరిగింది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దుర్మార్గమైనటువంటి పాలన, అవినీతి పాలన, ఒక అస్తవ్యస్తమైనటువంటి దుర్మార్గమైనటువంటి పాలన కొనసాగుతున్నటువంటి నేపథ్యం. అందరూ తస్మత్ జాగ్రత్త. ఇంకొకసారి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే తట్ట ఏది తట్టాబెట్ట అంతా సర్దుకొని కర్ణాటకకు పారిపోవాల్సిన అవసరం ఉంది. మాట్లాడే హక్కు కూడా కోల్పోతాం, జాగ్రత్త. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి తాడేపల్లి ప్యాలెస్ నుండి ఆదేశిస్తున్నారు. రేపు భవిష్యత్తులో పొరపాటు జరిగితే ఊరికొక జగన్మోహన్ రెడ్డి వస్తాడు, మనం మాట్లాడే హక్కు కోల్పోతాం. వాళ్ళు చెప్పింది మా వేదం వేదవాక్కు అవుతుంది. అందుకోసమే అప్రమత్తమై మనం కూడా తెలుగుదేశం పార్టీ ఎవరైతే రేపు భవిష్యత్తులో నిలబడతారో వాళ్ళని ఆశీర్వదించండి, మంచి మెజార్టీతో గెలిపించండి. అదే.
Take our bodies higher and higher.